హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, మనకి ఈరోజు వచ్చేసి కత్తి చేపిస్తాను ఫ్రెండ్స్. కత్తి అంటే మామూలు కత్తి కాదు ఫ్రెండ్స్, ఈ కత్తికి ఒక పేరు ఉంటుంది. అంటే ఈ కత్తిని కూడా అందరూ వాడరు, కానీ ఏంటంటే ఈ కత్తి సపరేట్గా చేపించుకుంటారు కొంతమంది. కొంతమంది అంటే ఎవరంటే కళ్ళు కార్మికులు కళ్ళు గీస్తారు కదా, వాళ్ళు చేపించుకుంటారు ఈ కత్తిని. ఈ కత్తి మనం దేనికి చేపిస్తున్నాం అంటే చెప్తా ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కత్తి వచ్చేసి, ఈ కత్తి పేరు వచ్చేసి పినకత్తి. అంటే పినకత్తి అంటే అందరూ వాడరు, ఓన్లీ కళ్ళు గీసే వాళ్ళు మాత్రమే వాడతారు. ఈ కత్తిని తాటికాయలు మనం తాటికాయలు ఇప్పుడు రేపు తాటికాయల సీజన్ వస్తుంది కదా, తాటికాయల కోసంగా చేపిస్తున్నాం ఫ్రెండ్స్. అంటే తాటికాయలు కోసుకొని తినేదానికి కానీ, ఇంకోటి వచ్చేసి ముంజులు తీసుకునేదానికి కానీ చాలా బాగుంటుంది ఈ కత్తి. ఎందుకంటే ఈ కత్తి అటు అలా చేస్తారు మాస్టర్లు. చూడండి, ఈ కొలిమి దగ్గర చూడండి, ఈ మాస్టర్ ఏం చేస్తున్నాడంటే మంచి ఎండలో చేస్తున్నాడు కత్తి. అంటే ఈ పొయ్యి చెక్కి పైన కాసే ఎండ చెక్కి ఆయన తట్టుకోలేక ఒళ్ళంతా పైనంతా నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు ఆ విధంగా ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో చేస్తారు కదా, పొయ్యి చెక్కను ఉన్నప్పుడు నీళ్ళు పోసుకుంటా ఆ విధంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎండకి వస్తాయి, ఎండకు భయంకరంగా. చూడండి, కత్తి పొదును పోసే విధానం కూడా చూడండి. మన మామూలు ఇనుము మీద పెట్టకుండా ఇటుక రాయి మీద పెట్టి పొదును పోస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా, అన్న కోసం ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.